వాసవి క్లబ్ కాప్రా సర్కిల్ వారి ఆధ్వర్యంలో గాంధీ జయంతిని పురస్కరించుకొని ఘన నివాళులు అర్పించారు. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్బి కాలనీ 4వ డివిజన్ చౌరస్తాలో ఉన్న గాంధీ విగ్రహానికి వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ 150వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా Vasavi club district programme incharge Samudrala Krishnamurthy మాట్లాడుతూ మహాత్మా గాంధీ దేశ స్వాతంత్ర్యం కోసం శాంతియుతమైన అనేక పోరాటాలు నిర్వహించి దేశానికి స్వాతంత్ర్యం సాధించిన మహా గొప్ప నాయకుడని, ఆ నాయకుని అడుగుజాడల్లో అందరూ నడుచుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రవిచంద్రన్ ఆదేశాల మేరకు మహాత్మా గాంధీ 150వ జయంతి వేడుకల సందర్భంగా కోటి మొక్కలను నాటాలని పిలుపునిచ్చారు.
ఈరోజు వాసవి క్లబ్ కాప్రా సర్కిల్, వనితా క్లబ్ కాప్రా సర్కిల్, couples club Kapra circle ఆధ్వర్యంలో 150 గాంధీ జయంతిని పురస్కరించుకొని మరి ఈరోజు హౌసింగ్ బోర్డు మెయిన్ రోడ్లో ఉన్నటువంటి గాంధీ విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఇక్కడికి విచ్చేసిన మా సోదరి సోదరి మనందరికీ కూడా మూడు క్లబ్ల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి నేను సముద్రాల కృష్ణమూర్తి గుప్తాను, చార్టర్ ప్రెసిడెంట్. మరి 3 రోజుల క్రితమే నేను వాసవి క్లబ్ డిస్టిక్ V105 vice గవర్నర్గా నామినేట్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మా మహిళా సోదరి మరి మాజీ అధ్యక్షురాలు బెల్లె ఉమారాణి గారు బీజేపీ స్టేట్ కౌన్సిల్ సభ్యురాలుగా నియమించబడింది. మరి మా ఇద్దరిని కూడా క్లబ్ సభ్యులందరూ సన్మానం చేయడం జరిగింది. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి సన్మానాలు చేసుకోవడం గొప్పతనం కాదు, మరి సన్మానాలతోటి మరింత బాధ్యత పెంచిందని తెలియజేస్తూ మరి ఇంకా సేవా కార్యక్రమాలు చేయవాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ రవిచంద్రన్ గారు మాకు ఒక టాస్క్ పెట్టారు. 1000 కోట్సిల్ 1000 సీడ్ బాల్స్, కోటి సీడ్ బాల్స్ చేయాలనే సంకల్పంతో ఇంటర్నేషనల్లో మరి మా మూడు క్లబ్లకు ఒక 30,000 సీడ్ బాల్స్ మేము తయారు చేశాము. 28 సెప్టెంబర్ వరకు లాస్ట్ డేట్ పెట్టారు. మరి ఆ రోజు వరకు మేము ఒక 30,000 బాల్ చేశాము. మరి ఈరోజు వాటిని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ హైవేలలో కానీ ఇవ్వడానికి మరి కొద్ది నిమిషాల్లో బయలుదేరుతున్నాము. మరి ఇక్కడ కూడా మా ఏరియాలో కూడా కొన్ని సీడ్ బాల్స్ వేసేసి మరి ఈ యొక్క మంచి పర్యావరణ పరిరక్షణలో భాగంగా మరి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మరి వారి ఇంటర్నేషనల్ ఆదేశానుసారం కూడా మా మూడు క్లబ్లు కలిసి ఈ కార్యక్రమం చేసినందుకు క్లబ్ సభ్యులను, ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ మూడు క్లబ్లను కూడా అభినందన.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.